నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కర్మఫలం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 75 ఏళ్ల విశ్వనాథం గారు ఇంట్లో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ చూసి వేదనగా ఈ విధంగా అనుకోసాగారు. ఇప్పటి వరకు నేను జీవించిన జీవితం అంతా అబద్ధం. 2 ఏళ్ల క్రితం వరకు ఎంతో ప్రేమగా చూసుకున్న కోడలు కనీసం మామయ్య గారు అని నోరారా పిలవడం కూడా మానేసింది. ఈ జీవితం అంతా ఒక నాటకం. నాన్న నాన్న అంటూ నా వెనకే తిరిగే నా కొడుకు ఈరోజు నాన్న అన్న పదాన్ని మర్చిపోయాడు. నేను మాట్లాడితేనే చిరాకు పడుతున్నట్టు చీదరించుకుంటున్నాడు. ఇదే అతని నిజమైన స్వరూపమా? ఇన్ని రోజులు నటించాడా అనే విషయం విశ్వనాథం గారికి అర్థం కావడం లేదు. ఇవన్నీ ఆలోచించుకుంటూ ఆకలిగా ఉన్న విశ్వనాథం గారు మెల్లగా లేచి వంటగదిలోకి వెళ్లారు. అక్కడ తినడానికి ఏమీ లేదు. తన భార్య సీతారత్నం గారు బ్రతికున్నప్పుడు కనీసం స్టవ్ ఎలా వెలిగించాలో కూడా తెలియదు అని గర్వంగా చెప్పుకునేవారు. సీతారత్నం గారు భర్తని ఒక్క పని కూడా చేయనిచ్చేవారు కాదు. విశ్వనాథం గారు అడగకముందే ఆయన అవసరాలన్నీ తెలుసుకుని అమర్చి పెట్టేవారు. ఆయనకి ఏమిష్టమో అవన్నీ వండి కొసరి కొసరి వడ్డించేవారు. ఒకవేళ తన భర్తనిలా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతాను అని ఆవిడ కనుక తెలుసుంటే అన్ని పనులు నేర్పించేవారేమో. భార్య నేర్పకపోయినా కోడలు చాలా పనులు నేర్పించేసింది మామగారికి. గత కొంతకాలంగా ఇంట్లో పనులు చాలానే నేర్చుకున్నారు. ఇల్లు ఊడ్చడం, తుడవడం లాంటివే కాకుండా తన బట్టలు ఉతుక్కోవడం లాంటివి. సీతారత్నం గారు మరణించి 2 సంవత్సరాలు అవుతుంది. అందరం ముసలివారమై ఏదో ఒకరోజు దేవుని దగ్గరకు వెళ్లాల్సిందే. కానీ సీతారత్నం గారి మరణాన్ని విశ్వనాథం గారు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. వృద్ధాప్యాన్ని మించిన గురువు ఈ లోకంలోనే లేరు. వృద్ధాప్యం ఎన్ని పాఠాలు నేర్పిందో. కొడుకు ప్రేమని, కోడలి ప్రేమని అర్థం చేసుకునేలా చేసింది. వారికి తన మీద ఎంత గౌరవం ఉందో తెలిసేలా చేసింది. కోడలు కావాలనే ఆలస్యంగా వంట చేస్తుంది. కొడుకు మనోజ్ భోజనానికి వచ్చేసరికి 2 దాటుతుంది. కోడలు 12:30 తర్వాత వంట చేయడం మొదలు పెడుతుంది. ఉదయం టిఫిన్ కూడా చేయని విశ్వనాథం గారికి 10 దాటిన దగ్గర నుంచి ఆకలి అవుతూనే ఉంటుంది. ఆకలి బాధ తట్టుకోలేని విశ్వనాథం గారు తన కబ్బోర్డ్లో డబ్బులేమన్నా దొరుకుతాయేమో, ఒక బిస్కెట్ ప్యాకెట్ అయినా తెచ్చుకుందామని వెతకడం మొదలుపెట్టారు.
లోపల తన భార్య ఫోటో వెనకాల ఓ చిన్ని పొట్లం కనిపించింది. భార్య చనిపోయిన 2 వారాల తర్వాత కోడలు కళ్యాణి అత్తగారి పెద్ద పెద్ద నగలన్నీ తీసుకొని ఈ చిన్న ముక్కు పుడక మాత్రం అత్తగారి జ్ఞాపకంగా మీ దగ్గరే ఉంచుకోండి అని మామగారి చేతిలో పెట్టింది. ఆ జ్ఞాపకాలతోనే భార్య ఫోటోని కౌగిలించుకొని అలాగే నేల మీద పడుకున్నారు విశ్వనాథం గారు. అమ్మా అన్నం పెట్టు, మధ్యాహ్నం ఎక్స్ట్రా క్లాస్ ఉండడం వల్ల అన్నం తినలేదు అని కొడుకు ప్రవీణ్ చెప్పటంతో, అదేంట్రా మధ్యాహ్నం అన్నం తినలేదా, మరేం తిన్నావు, ఉదయం నుంచి అంతే ఆకలితో ఉన్నావా అని గబగబా ప్లేట్లో అన్నం పెట్టి కూర వేసి గబగబా తీసుకొచ్చి ప్రవీణ్కిచ్చింది. ప్రవీణ్ ఆ ప్లేట్ తీసుకొని తన గదిలో నేలపై ముడుచుకుని పడుకునున్న తాతగారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి తాతగారిని తట్టి లేపాడు. తాతగారు, తాతగారు లేవండి, భోజనం చేద్దురు గాని అని. కళ్యాణి భోజనం చేసి అక్కడికొచ్చింది. విశ్వనాథం గారిని భోజనం చేయమని లేపుతున్న ప్రవీణ్ని చూసింది. విశ్వనాథం గారు ప్లేట్ తీసుకొని మనవడికి ప్రేమగా తినిపించబోయారు. ముడతలు పడిన చేతులతో ఉన్న ఈ ముసలాయన నా కొడుక్కి అన్నం పెట్టబోతున్నాడు, దీన్ని ఎలా అయినా ఆపాలి అని ఆలోచించి ప్రవీణ్ వైపు కోపంగా చూసింది. ఆ చూపుకు భయపడిన ప్రవీణ్ గబగబా పరిగెత్తుకుంటూ బయటికెళ్ళిపోయాడు. కోడలు కళ్యాణి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ ప్లేట్లోని భోజనం చూసిన విశ్వనాథం గారికి అప్రయత్నంగా కన్నీళ్ళొచ్చాయి. ఈరోజు మనవడి కారణంగా నాకు మంచి భోజనం దొరికింది అనుకుంటూ మనసులోనే మనవడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ప్రవీణ్ కోసం జాగ్రత్తగా దాచిపెట్టిన భోజనం ప్రవీణ్ తీసుకొచ్చి మామగారికి ఇవ్వటంతో కళ్యాణికి చాలా కోపం వచ్చింది. అత్తగారు ఉన్నన్ని రోజులు ఇంటి పనికి వంట పనికి సహాయంగా ఉండేవారు. ఈయన వల్ల ఇప్పుడు ఎలాంటి ఉపయోగమూ లేదు, ఏ పని సరిగ్గా చేయడం లేదు. మనోజ్కి చెప్పి మామగారిని ఎలాగైనా బయటకు పంపించాలని ప్రయత్నాలు చేస్తుంది కళ్యాణి. ప్రవీణ్ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు. ఇంజనీరింగ్ పూర్తయ్యాక ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. అమెరికా కూడా వెళ్ళొచ్చు. ప్రవీణ్ ఎక్కడ ఉద్యోగంలో జాయిన్ అయినా అక్కడికి మనం మాటి మాటికి వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు మీ నాన్నగారిని ఎవరు చూసుకుంటారు? ఆయన్ని ఎక్కడైనా ఆశ్రమంలో జాయిన్ చేద్దాం అని మనోజ్తో అంది కళ్యాణి. ఆలోచించి చూస్తే భార్య మాటలు నిజమే అనిపించాయి మనోజ్కి. కానీ ఆ విషయం తండ్రితో ఎలా ప్రస్తావించాలో తెలియక అప్పటికి మౌనంగా ఊరుకున్నాడు. అనుకున్నట్టుగానే ప్రవీణ్ చదువు పూర్తి చేసుకొని ముంబైలో ఉద్యోగం సంపాదించాడు. మెల్లమెల్లగా మనోజ్కి కూడా తండ్రి మీద గౌరవం, ప్రేమ తగ్గిపోవడం, నిర్లక్ష్య ధోరణి మొదలయ్యాయి.
ఇంతకుముందు ఇల్లు, వ్యాపారం తండ్రి పేరు మీదే ఉండేది. సీతారత్నం గారు చనిపోయిన కొన్ని రోజులకి విశ్వనాథం గారు వ్యాపారాన్ని చూసుకోవడాన్ని నిర్లక్ష్యం చేశారు. అదే మంచి సమయం అనుకొని ఆ వ్యాపారాన్ని మనోజ్ టేక్ ఓవర్ చేశాడు. విశ్వనాథం గారు పని వాళ్ళందరినీ ఎంతో బాగా చూసుకునేవారు. తన కింద పనిచేసే వారిని ఎవ్వరినీ ఎప్పుడూ తక్కువగా కానీ పనివాళ్లలా కానీ చూసేవారు కాదు. కుటుంబ సభ్యులుగానే భావించేవారు. కానీ మనోజ్కి ఆ షాప్లో అందరికీ బాస్లా వ్యవహరించాలని, అందరూ తనకి గౌరవం ఇవ్వాలని కోరుకునేవాడు. ఎన్నో ఏళ్లుగా వ్యాపారం చేస్తున్న విశ్వనాథం గారికి ఆ రంగంలో చాలా మంచి పేరుంది. కస్టమర్లందరూ ఆయన్ని ఎంతగానో గౌరవించేవారు. మనోజ్ వ్యాపారం చూసుకోవడం మొదలుపెట్టిన మొదట్లో ఆ వ్యాపారాన్ని విస్తరించాలి అనుకున్నాడు. దానికి చాలా డబ్బు అవసరం రావటంతో బ్యాంకు నుంచి లోన్ తీసుకోవాలని అనుకున్నాడు. బ్యాంకు లోన్ కావాలంటే ఏదైనా షూరిటీ కావాలని, ఆ వ్యాపారం మీ పేరు మీదే ఉండాలని బ్యాంకు వారు చెప్పారు. అప్పుడు మనోజ్ తండ్రితో ఈ విధంగా అన్నాడు. నాన్నగారు, మీకు వయసు మీద పడింది, పనిచేసే సామర్థ్యం కూడా లేదు. మీరింట్లో విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఈ వ్యాపారాన్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇదంతా నా పేరు మీద రాయండి. ఇల్లు కూడా నా పేరు మీద రాస్తే బ్యాంకులో షూరిటీ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఇంటిని, వ్యాపారాన్ని తన పేరు మీదకి మార్చుకున్నాడు మనోజ్. విశ్వనాథం గారికి భార్య చనిపోవటంతో అంతా శూన్యంగా అనిపించింది. మనవడు ప్రవీణ్ తప్ప తన జీవితంలో ఎప్పుడూ మరొక ఆశ లేదు. ప్రవీణ్ తప్ప ఆ ఇంట్లో విశ్వనాథం గారిని ప్రేమగా పలకరించేవారే లేరు. వ్యాపార బాధ్యతలు తీసుకునే ముందు వరకు మనోజ్ తండ్రిని చాలా గౌరవంగా చూసేవాడు. తండ్రికి వ్యాపారంలో సహాయంగా ఉండేవాడు. ఎప్పుడైతే వ్యాపారం మొత్తాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడో అప్పటి నుంచి తండ్రిని లెక్క చేయడమే మానేశాడు. షాప్ని డెవలప్ చేసే సమయంలో విశ్వనాథం గారి అకౌంట్లో ఉన్న 15 లక్షలు కూడా మనోజ్ అడగగానే ఇచ్చేశారు విశ్వనాథం గారు. అప్పుడు విశ్వనాథం గారు అస్సలు ఊహించుండరు కొద్ది రోజుల్లోనే కొడుకు కోడలికి ఆయన భారంగా మారతారని, కొడుకు కోడలు ఆయనకి తిండి పెట్టడమే దండగా అనుకుంటారని. ఈ విషయాలన్నీ ఆలోచించుకుంటూ తన గదిలో పడుకున్న విశ్వనాథం గారు కొడుకు మనోజ్ ప్రేమగా నాన్నగారు అని పిలిచిన పిలుపుకి ఎంతగానో పొంగిపోయాడు. ఈరోజు నా కొడుకు నన్ను ఎందుకింత ప్రేమగా పిలుస్తున్నాడు? ఇంతకు ముందు తండ్రికి ఏదైతే గౌరవం ఇచ్చేవాడో ఆ గౌరవం మనోజ్ మాటల్లో ధ్వనిస్తుంది ఈరోజు.
అప్పుడు విశ్వనాథం గారు, మనుషులందరూ మంచివాళ్లే, కానీ పరిస్థితులు వారిని మార్చేస్తున్నాయి అని అనుకున్నారు. ఆశ్చర్యంగా కొడుకుని చూస్తూ ఉండిపోయిన విశ్వనాథం గారిని మనోజ్, నాన్నగారు ఏం ఆలోచిస్తున్నారు, భోజనం చేద్దురుగాని రండి అన్నాడు. చాలా రోజులుగా తను తిన్నాడో ఉన్నాడో పట్టించుకోని కొడుకు భోజనానికి రమ్మని పిలవగానే విశ్వనాథం గారికి ఎక్కడలేని సంతోషం పొంగుకొచ్చింది. కొడుకుతో పాటు భోజనం చేయడానికి వచ్చి టేబుల్ ముందు కూర్చున్నాడు. ఎన్నడూ లేంది తన ప్లేట్లో పొగలు కక్కే బిర్యానీని చూసి విశ్వనాథం గారు ఆశ్చర్యపోయారు. అయోమయంగా చూస్తూ ఉన్న విశ్వనాథం గారిని మళ్ళీ, నాన్నగారు ఏం చూస్తున్నారు, భోజనం చేయండి అన్నాడు మనోజ్. 2 ఏళ్ల తర్వాత మనోజ్ మళ్ళీ అంత ప్రేమగా పిలుస్తున్నాడు అనుకుంటూ ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే నాన్న అంటూ నీళ్లు నమిలాడు కొడుకు. విశ్వనాథం గారికి కొడుకు ఏం చెప్పబోతున్నాడో అర్థం కాలేదు. ప్రశ్నార్థకమైన మొహంతో కొడుకు వైపు చూశారు. నాన్న ఏమీ లేదు, నేను మీ కోడలు ప్రవీణ్ని చూడ్డానికి ముంబై వెళుతున్నాం. ప్రవీణ్ పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ నేను కానీ కళ్యాణి కానీ ప్రవీణ్ని వదిలి ఉండలేదు. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఇన్ని రోజులు వదిలి ఉండాల్సి వచ్చింది. ప్రవీణ్ అక్కడే ఆఫీస్లో తనతో పాటు పనిచేసే అమ్మాయిని ప్రేమిస్తున్నాడట. పెళ్లి గురించి మాట్లాడడానికి మమ్మల్ని రమ్మని పిలుస్తున్నాడు అని చెప్పాడు మనోజ్. ఇంకా ఏం చెప్తాడా అని విశ్వనాథం గారు మనోజ్ వైపే చూస్తూ అతని మాటలు వింటున్నారు. అది నాన్న, మేమిద్దరం వెళ్ళిపోతే ఈ ఇంట్లో నువ్వు ఒక్కడవే ఎలా ఉండాలో అని ఆలోచిస్తున్నాను నేను అన్నాడు మనోజ్. అప్పుడు వెంటనే విశ్వనాథం గారు, నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలని మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, ప్రవీణ్ని చూడ్డానికి నేను కూడా మీతో పాటు వస్తాను అన్నారు విశ్వనాథం గారు. ఆ మాటలకు మనోజ్, కళ్యాణి ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. వాళ్ళు ఊరికి వెళ్ళబోతూ విశ్వనాథం గారిని ఏదైనా హోంలో జాయిన్ చేసి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. అయితే వారికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు విశ్వనాథం గారు. కళ్యాణి మనోజ్ వైపు కోపంగా చూసింది. తిరిగి మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టింది. ఏం చెప్పి మామగారిని వృద్ధాశ్రమానికి పంపాలా అని. ఒక పని చేద్దాం, ఈయన్ని శాశ్వతంగా వదిలించుకుందాం అని మనసులోనే ఒక ప్లాన్ వేసుకుంది. ఆ ప్లాన్ గురించి ఆలోచించుకుంటుంటే ఆవిడ మనసులో సంతోషం రెట్టింపయ్యింది. వెంటనే ఆ ప్లాన్ గురించి మనోజ్కి చెప్పింది. వెంటనే మనోజ్ విశ్వనాథం గారి గదిలోకి వెళ్ళి, నాన్న మేమిద్దరం ప్రవీణ్ దగ్గరకు వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నాం. ఇప్పటికిప్పుడు మీకు ఫ్లైట్ టికెట్ బుక్ చేయాలంటే కుదరదు, టికెట్లు అవైలబుల్గా లేవు. కాబట్టి మేం బుక్ చేసుకున్న ఫ్లైట్ టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసేసి మన ముగ్గురికి ట్రైన్ టికెట్లు బుక్ చేస్తున్నాను అన్నాడు. విశ్వనాథం గారి ఆనందానికి అవధులు లేవు.
మనవణ్ణి చూడబోతున్న ఆనందంలో అతని మనసు ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. ఊరికి వెళ్ళడం కోసం తనకు కావలసిన బట్టలన్నీ సర్దుకున్నారు. వెళ్ళాక ప్రవీణ్ని నాకు ఒక పెద్ద సెల్ ఫోన్ కొనివ్వమని అడగాలి. ఇన్ని రోజులు నాకు ఫోన్ అవసరమే రాలేదు. కానీ కెమెరా ఫోన్ కొనిస్తే మనవడితో అప్పుడప్పుడు వీడియో కాల్ మాట్లాడొచ్చు అనుకున్నాడు. ఆ రోజంతా ఒక యుగంలా గడిచింది విశ్వనాథం గారికి. రాత్రంతా నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున 4 గంటలకే రెడీ అయిపోయి తన గదిలో నుంచి బయటకొచ్చి సోఫాలో కూర్చొని కొడుకు కోడలి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారు. వారు బయటకొచ్చేసరికి రెడీ అయిపోయిన విశ్వనాథం గారిని చూసి కొడుకు మనోజ్, కళ్యాణి ఆశ్చర్యపోయారు. అందరూ కలిసి కారు దగ్గరకు వెళ్లారు. మనోజ్ కారు నడుపుతున్నాడు. విశ్వనాథం గారు వెనకాల సీట్లో కూర్చున్నారు. ఇంకాస్త సమయం మిగిలింది నేను మనవణ్ణి కలవడానికి అంటూ ఎంతో ఆనందానికి గురవుతున్నారు. కారు పార్క్ చేసి ముగ్గురు ప్లాట్ఫామ్ మీదకి చేరేసరికి ట్రైన్ ఇంకా రాలేదు. ట్రైన్ రావడానికి ఇంకాస్త సమయం ఉంది అని ఒక బెంచ్ మీద కూర్చున్నారు ముగ్గురు. కాసేపటికి ట్రైన్ వచ్చింది. ముగ్గురు ట్రైన్ ఎక్కి కూర్చున్నారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అన్నీ ట్రైన్లోనే ఆర్డర్ చేసుకున్నారు. ట్రైన్ ఎక్కి అలా కూర్చోగానే టిఫిన్ తీసుకొచ్చిచ్చారు. విశ్వనాథం గారు టిఫిన్ చేసి టాబ్లెట్లు వేసుకుని కిటికీ పక్క నుంచి బయటకు చూస్తూ మౌనంగా కూర్చున్నారు. మధ్యాహ్నం భోజనం సమయానికి భోజనం చేశారు. రాత్రి భోజనం కూడా చేసిన తర్వాత 9 గంటలు కాకముందే కొడుకు మనోజ్, నాన్న ఉదయం తొందరగా లేవాలి, మన ట్రైన్ 3 గంటలకల్లా ముంబై చేరుకుంటుంది, మీరు త్వరగా పడుకోండి అని చెప్పటంతో విశ్వనాథం గారు తన బెర్తు మీద పడుకొని దుప్పటి కప్పుకున్నారు. వెంటనే నిద్రలోకి జారుకున్నారు. సమయం ఇంచుమించు తెల్లవారుజామున 2:30 గంటలవుతుంది. విశ్వనాథం గారు లేచి బాత్రూంకి వెళ్ళబోతూ కొడుకు కోడలు బెర్తుల వైపు చూశారు. దుప్పటి ముసుగు పెట్టి పడుకున్న వారిని చూసి ఇంకా నిద్రపోతున్నారు, లేవనట్టున్నారు, 3 గంటలకల్లా దిగాలని చెప్పారు కదా, సరేలే ఇంకాస్త టైం ఉంది కదా అనుకుంటూ బాత్రూంకి వెళ్లారు. బాత్రూంకి వెళ్ళొచ్చాక ఎదురు బెర్తులో ఉన్న కొడుకుని లేపాలనుకుని మొహం మీద దుప్పటి తీశారు. ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అక్కడ తన కొడుకు మనోజ్ లేడు. వేరే ఎవరో నిద్రపోతూ కనిపించారు. తను నిద్రపోయిన బెర్తు మీద ఒక చిన్న కవరు, అందులో టిక్కెట్టు, కొంత డబ్బు ఉంది. అవి చూడగానే విశ్వనాథం గారికి ఏం జరిగిందో మెల్లమెల్లగా అర్థం అవ్వడం మొదలైంది. కొడుకు కోడలు తనని ట్రైన్లో వదిలి వెళ్ళిపోయారని తెలిసి ఎంత ద్రోహం అని తల్లడిల్లిపోయారు. కనీసం టిక్కెట్టు, ఈ డబ్బులైనా వదిలి వెళ్లారు అనుకుంటూ కన్నీళ్లు కారుస్తూనే ఉన్నారు.
ఆ కవర్లోని టికెట్టు, డబ్బులు ఆయన్ని చూసి నవ్వుతున్నట్టు అనిపించాయి. ఆ డబ్బులు చూడగానే కొడుకు మీద పట్టరానంత కోపం వచ్చింది. వెంటనే ఆ డబ్బును కిటికీలోంచి విసిరి కొట్టాడు. తర్వాత స్టేషన్లో దిగిపోయాడు. తన బ్యాగులో భద్రంగా దాచుకున్న భార్య ముక్కుపుడకని తీసి అమ్మి డబ్బులు తీసుకుందామని ఒక గోల్డ్ షాప్కి వెళ్ళాడు. ఆయన వేషధారణ, భాష చూసి షాప్ లోపలికి రానివ్వలేదు. సెక్యూరిటీ వాళ్ళు ఆయన్ని బయటకు తోసేశారు. పక్కనే చిన్న హోటల్ నడిపిస్తున్న కృష్ణ ఆ ముసలాయన పరిస్థితి చూసి చలించిపోయి దగ్గరకు వెళ్ళాడు. ఏం జరిగిందండి అని అడిగాడు. విశ్వనాథం గారు జరిగింది మొత్తం కృష్ణకు వివరించారు. కృష్ణ వెంటనే విశ్వనాథం గారిని తన టిఫిన్ స్టాల్ దగ్గరకు తీసుకెళ్లి స్టూల్ మీద కూర్చోబెట్టాడు. ఆయనకు ప్లేట్లో టిఫిన్ పెట్టి ఇచ్చాడు. చాలా ఆకలిగా ఉన్న విశ్వనాథం గారు గబగబా టిఫిన్ తినేశారు. మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలిగా ఉంది. మీరు ఒక పని చేయండి, రాత్రిపూట ఇక్కడే నా టిఫిన్ స్టాల్ దగ్గర పడుకోండి. పగలంతా మీకు వీలైన పని చేస్తూ ఉందురుగాని. నేను మీకు భోజనం ఇస్తాను, ఇంకా మీ పనికి తగిన డబ్బు కూడా ఇస్తాను అని చెప్పాడు. చాలా సంతోషంతో కొడుకు కోడలు తనని వదిలించుకున్న దేవుడు ఏదో ఒక మార్గం చూపించాడు అని అంత బాధలోనూ ఒక చిన్న చిరునవ్వు మెరిసింది అతని పెదాలపై. విశ్వనాథం గారిని ట్రైన్లో వదిలేసి మనోజ్, కళ్యాణి ఫ్లైట్లో ముంబై వెళ్లారు. ప్రవీణ్ని చూసి ఎంతగానో సంతోషించారు. 4 రోజులు ప్రవీణ్తో గడిపారు. ప్రవీణ్ పెళ్లి విషయం కూడా మాట్లాడారు. ప్రవీణ్ స్మితని తల్లిదండ్రులకు పరిచయం చేశాడు. స్మిత మనోజ్కి, కళ్యాణికి నచ్చటంతో అందరూ సంతోషంగా పెళ్లికి కావలసిన షాపింగ్ అంతా చేశారు. ప్రవీణ్ పెళ్లి చాలా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నానని తల్లిదండ్రులకు చెప్పాడు. చకచకా పెళ్లి పనులన్నీ జరిగిపోయాయి. ప్రవీణ్ స్మితల పెళ్లి జరిగిపోయింది. ఇంకా మనోజ్, కళ్యాణి తిరుగు ప్రయాణం అవుతున్నప్పుడు ప్రవీణ్ తల్లిదండ్రులకు ఒక అందమైన గిఫ్ట్ బాక్స్ ఇచ్చాడు. ఏముంది గిఫ్ట్ బాక్స్లో? ఎవరికి గిఫ్ట్ అని అడిగారు మనోజ్, కళ్యాణిలు. ఇది తాతగారి కోసం. తాతగారి కోసం నేను మొబైల్ ఫోన్ కొన్నాను నా మొదటి జీతంతో. అప్పటి నుంచి నేను అక్కడికి రావడం కుదరలేదు. ఇప్పుడు మీరు వచ్చారు కదా, ఇందులో సిమ్ కార్డ్ కూడా ఉంది. మీరు దీన్ని తీసుకెళ్లి తాతగారికి ఇవ్వండి. నేను మీరు వెళ్ళాక తాతగారితో వీడియో కాల్ మాట్లాడతాను. స్మితని తాతగారికి పరిచయం చేస్తాను. తొందరలోనే నేను, స్మిత వీలు చూసుకొని ఇంటికి వస్తాం. తాతగారి ఆశీర్వాదం కూడా తీసుకుంటాం అని చెప్పాడు ప్రవీణ్. ఆ మాటలు వినగానే మనోజ్ ఇంకా కళ్యాణీల మొహాలు వివరణం అయ్యాయి. రాని నవ్వును మొహం మీద పులుముకుంటూ అలాగే అని చెప్పి కళ్యాణి గారు ఆ ఫోన్ని తన బ్యాగ్లో పెట్టుకున్నారు. అలా నెలలు గడిచిపోయాయి. ప్రవీణ్కి స్మితకి ఒక బాబు పుట్టాడు.
ప్రవీణ్ ఒకరోజు ఆఫీస్ పని మీద వేరే బ్రాంచ్కి వెళ్ళవలసి వచ్చింది. అతను డ్రైవ్ చేస్తున్న కార్ మధ్యలో ఆగిపోయింది. ప్రవీణ్ కారు దిగి మెకానిక్కి ఫోన్ చేసి మెకానిక్ కోసం వెయిట్ చేస్తూ రోడ్డు మీద నిలబడున్నాడు. చాలా ఆకలిగా ఉండటంతో ఎదురుగా కనిపించిన టిఫిన్ స్టాల్ దగ్గరకు వెళ్ళాడు. టిఫిన్ ఆర్డర్ ఇచ్చి తన ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. అక్కడ తన కోసం టిఫిన్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి వెనుతిరుగుతున్న వ్యక్తిని చూసి నిర్ఘాంతపోయాడు. ఒక్కసారిగా లేచి ప్రవీణ్ విశ్వనాథం గారిని కౌగిలించుకున్నాడు. చాలా ఏళ్ల తర్వాత ప్రవీణ్ని చూసిన విశ్వనాథం గారు ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. తన ప్రమేయం లేకుండానే తన కన్నులు కన్నీళ్లని వర్షిస్తున్నాయి. తాతయ్య, ఏం జరిగింది? మీరెందుకు ఇక్కడున్నారు? అసలు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని ప్రవీణ్ అడిగిన ప్రశ్నలకి ఆ రోజు జరిగిన విషయం అంతా వివరించి చెప్పారు విశ్వనాథం గారు. తల్లిదండ్రులు తన తాతగారి పట్ల చేసిన దుర్మార్గానికి ప్రవీణ్కి తల్లిదండ్రుల మీద చాలా కోపం వచ్చింది. వారికి ఎలాగైనా గుణపాఠం నేర్పాలనుకున్నాడు. కష్ట సమయంలో తన తాతగారిని ఆదుకున్న ఆ టిఫిన్ స్టాల్ యజమానికి కృతజ్ఞతలు చెప్పి కార్ రిపేర్ పూర్తయిన వెంటనే తన తాతగారిని కారులో కూర్చోబెట్టుకుని ఇంటికి తీసుకెళ్లాడు ప్రవీణ్. విశ్వనాథం గారు ముని మనవడితో ఆడుకుంటూ ఎంతో ఆనందంగా గడపసాగారు. కళ్యాణి గారు, మనోజ్ గారు మనవణ్ణి చూడాలని ఇంటికొస్తున్నామని ప్రవీణ్కి ఫోన్ చేసి చెప్పారు. ప్రవీణ్ మనసులో ఇలా అనుకున్నాడు, రండి రండి, మీకు సరైన గుణపాఠం నేను నేర్పిస్తాను. మీరు తాతగారి పట్ల చేసిన దుర్మార్గానికి మీకు బుద్ధొచ్చేలా చేస్తాను అనుకుంటూ తల్లిదండ్రులతో త్వరగా రండమ్మా, మీ మనవడు మీకోసం ఎదురు చూస్తున్నాడు అని నవ్వుతూ చెప్పాడు. గుమ్మంలో అడుగుపెడుతున్న మనోజ్ని, కళ్యాణిని చూస్తూ విశ్వనాథం గారు లేచి నిలబడి తలదించుకున్నారు. వెంటనే ప్రవీణ్ తాతగారి దగ్గరకొచ్చి, తాతయ్య, నువ్వెందుకు తలదించుకున్నావు? తలదించుకోవాల్సింది నువ్వు కాదు, నీ పట్ల రాక్షసంగా ప్రవర్తించిన వీళ్ళు. ఈ ఇంట్లో అన్ని హక్కులు నీకున్నాయి. మనవణ్ణి చూడాలని ఎంతో సంబరంగా వచ్చారు కదా. తాతగారి విషయంలో మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారు. మీకు కనీసం ఇక్కడ నిలబడే హక్కు కానీ అర్హత కానీ లేదు. ఇక నా కుటుంబంతో మీకు ఎలాంటి సంబంధమూ లేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళండి. ఈ రోజు నుంచి మీకు కొడుకు లేడు. మీరు తాతగారిని ఏ విధంగా అయితే అనాథగా మార్చి రోడ్డున పడేశారో అదేవిధంగా మీతో సంబంధాన్ని నేను తెంచేసుకుంటున్నాను. మీరు కూడా ఇంక నుంచి అనాథలుగా బ్రతకండి. అప్పుడే మీకు తెలిసొస్తుంది తాతగారు పడిన బాధ అన్నాడు. ఆ మాటలకు కళ్యాణి గారు, మనోజ్ గారు కన్నీళ్లతో, బాబు ప్రవీణ్, అలా మాట్లాడకురా, నీతో మాట్లాడకుండా మేము ఉండలేమురా అని కన్నీళ్లతో అడిగారు. ఆ మాటలకు ప్రవీణ్, మీ కొడుకు ఎలా మిమ్మల్ని ప్రేమించాలని మీరు కోరుకుంటున్నారో అలాగే తాతగారు కూడా కోరుకుంటారు కదా, కానీ మీరేం చేశారు?
ఇప్పుడు మీ మాటలు వింటుంటే నాకు అసహ్యంగా ఉంది. ఇంక మీరు నాతో మాట్లాడడానికి ప్రయత్నించకండి అన్నాడు ప్రవీణ్. బాబు, ఒక్కసారి నా మనవణ్ణి చూపించరా, కళ్ళారా చూసుకుంటాను అని అడిగారు. ఈ దుర్మార్గుల నీడ నా కొడుకు మీద కూడా పడ్డానికి వీల్లేదు. మీలాంటి వారి గాలి సోకినా కూడా నా కొడుక్కి మంచిది కాదు అని చెప్పి వారి మొహం మీదే తలుపేసేశాడు ప్రవీణ్. ప్రవీణ్ మాటలు వారి గుండెల్లో గుచ్చుకుంటుంటే మనం చేసిన పాపాలు ఎప్పటికీ మనల్ని వెంటాడుతూనే ఉంటాయి, కర్మఫలం ఎవ్వరినీ వదిలిపెట్టదు అనుకుంటూ మనోజ్, కళ్యాణి ప్రవీణ్ ఇంటి నుంచి వెనుతిరిగారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.